హాయ్ అండి, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. ప్రస్తుతం మన రాష్ట్రంలో విపరీతంగా వర్షాలు కురుస్తూ ఉన్న సందర్భంగా రైతులు కింద అసౌకర్యానికి గురవుతూనే ఉన్నారు. ముఖ్యంగా కష్టపడి పండించుకున్న పంటంతా అమ్ముకునే సమయంలో అకాల వర్షాలు రావడంతో పండించిన పంటంతా తడిసి ముద్దయిపోయి ప్రభుత్వం ఏమైనా ఆదుకుంటుందా అనే విధంగా ఆశగా ఎదురు చూస్తున్న రైతులు. అయితే ప్రభుత్వం మాత్రం ఆదుకుంటామని చెబుతూ ఉన్నప్పటికీ ఆదుకోవడం లేదని చెప్పేసి రైతన్నలు ఎక్కడికక్కడ రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేస్తూ ఉన్నారు. అయితే ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారు కూడా ఒక ప్రకటన విడుదల చేశారు. సమస్య ఎక్కడైనా ఉంటే అక్కడికి నేనే వస్తాను, ప్రభుత్వ అధికారులు కనుక మాటలు వినకపోతే వారి మీద తప్పకుండా చర్యలు తీసుకుంటామంటూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రకటన విడుదల చేశారు. ముఖ్యంగా విజయవాడ పరిసర ప్రాంతాల్లో రైతులు పండిన పంటను ఆరబోసుకొని దానిని ఎండబెట్టుకున్న సందర్భంలో ప్రభుత్వ అధికారులు దానిని కొనడంలో నిర్లక్ష్యం వ్యక్తం చేస్తూ ఉన్నారని చెప్పేసి పెద్ద ఎత్తున రైతులు రోడ్ల మీదకి వచ్చి మంత్రులను అడ్డుకుంటా ఉన్నారు, నిరసనలో ధర్నాలు వ్యక్తం చేస్తూ ఉండడంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రకటన విడుదల చేశారు. ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వ అధికారులు కనుక రైతులను ఇబ్బంది పెట్టి వారికి నష్టపోయే విధంగా కనుక వ్యవహరిస్తే వారి మీద కఠినమైన చర్యలు తీసుకుంటామంటూ చెప్పడం జరిగింది. అలాగే రైతులకు కూడా ఒక భరోసా ఇస్తూ మీ తడిసిపోయిన సరుకంతా మేము కొంటాం, ఖచ్చితంగా సరుకు రైతు దగ్గర నుంచి కొన్న 24 గంటల్లోనే రైతు అకౌంట్లోకి డబ్బులు జమ చేసే ప్రయత్నం చేస్తామంటూ చెప్పడం జరిగింది. ముఖ్యంగా ప్రభుత్వ అధికారులు మాత్రం రైతులను ఎక్కడికక్కడ ఆలస్యం చేస్తూ వారి కొనకపోవడం వల్ల రైతులకు తప్పని పరిస్థితుల్లో మిల్లర్లకు తక్కువ రేటుకు అమ్ముకోవాల్సి వస్తుందని చెప్పి రైతులు ఎక్కడికక్కడ ధర్నాలు చేస్తూ ఉండడంతో ఈ నిర్ణయం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. మరి చంద్రబాబు నాయుడు గారు ప్రకటించిన విధంగా ప్రభుత్వ అధికారులు కానీ ఎవరైనా మాట వినకపోతే సమస్య ఎక్కడున్నా నేను అక్కడికే వచ్చి నేనే సమస్యను పరిష్కరిస్తానని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చెప్పడంతో ఇప్పుడు ప్రభుత్వ అధికారులు ఉరుకులు పరుగులు పెడుతూ రైతుల దగ్గర ఉన్న పంటని కొనడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి ప్రభుత్వ పెద్దలుగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన పిలుపు మేరకైనా రైతన్నలను ఆదుకుంటారా లేదా అనేది రాబోయేలో చూద్దాం. రైతన్నలను ఆదుకున్న తర్వాత ఆ డబ్బులు కూడా త్వరితగతిన రైతుల అకౌంట్లలో జమ చేయాలని కోరుకుందాం. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.